రామ్ రామ్ ఎంతసేపటి నుంచి పిలుస్తున్నాను పలకవేంటి అసలు ఏం ఆలోచిస్తున్నావు ఒక అమ్మాయి గురించి సిడ్నీలో ఫస్ట్ టైం ఒక తింగరదాన్ని కలిశాను ఎంత నచ్చేసిందో తెలుసా ఇలాంటి డిస్కషన్స్ నాతో పెట్టుకోకు చిరాకేస్తుంది కాఫీ థ్యాంక్ యూ వీడు మారుడు ఎన్నిసార్లు చెప్పాను వీడికి సిగరెట్ తాగొద్దని అది ఇంట్లో నా ముందు అడగచ్చు కదా వాడిని అడగలవా ఇప్పుడు సిగరెట్ ఫ్లైయింగ్ నేర్చుకుంటా అన్నాడు చేసేది స్కై డైవింగ్ ఇదే నిజమైన ఫ్లైయింగ్ అంట ఫోటోగ్రఫీ నేర్చుకుంటా అన్నాడు చేసేది వైల్డ్ లైఫ్ ఫోటోగ్రఫీ అడిగితే అడవి అబద్ధం చెప్పదంట పెయింటింగ్ నేర్చుకుంటా అన్నాడు చేసేది గ్రాఫిటీ వాడికి అదే నిజమైన పెయింటింగ్ అంట అదే నిజమో నాకు తెలియదు నిజం అంతా నీకే తెలుసుగా వాడినే అడిగేది ఎక్కడికి వెళ్తున్నారు పేపర్ తీసుకురావడానికి సిగరెట్ తాగడానికి వెళ్తున్నావు నిజం చెప్పచ్చు కదా బాబా ఏంటి సిగరెట్ తను మానేసి చాలా కాలం ఏంటి మళ్ళీ మొదలు పెట్టారా కదా సరే వాడు ఏదో చెప్తుంటాలే నువ్వు వెళ్ళు లోపలికి వెళ్ళు పనిచేసుకో రోజు పేపర్ కోసం ఎందుకు రారికిస్తావు కొంప కూలిపోయేలా ఉంది కూలిపోయే వరకు కొంపలు ఎందుకు ఉండడావు బావా డోంట్ సాక్రిఫైస్ ఎనిథింగ్ ఫర్ ఎనిబడి బాబు మంచిగా కోరుకుంటాడు బామర్తి తీసుకో కోరుకున్నందుకు థ్యాంక్స్ లేని నువ్వేదో అమ్మాయిని ప్రేమించానో కదా సరే బా ముందు ముందు చూడు నన్ను వదిలేరా బాబు మీరెక్కడికి సిగరెట్ ఎక్కడున్నారా తొందర పని ఉంది Okay, Lisa do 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 that business me. meeting I, me. I did not lie. I did not your you feel I am you. Do you, feel I'm do you realize I am your wife? Okay. I am tired Shabu. of you. Oh, shut up. Okay. I hate Shabu. you. Kill me. Oh, you, you, you it that way? Shabu, do you Shabu. really want Shabu. it? No. You are my side. You say you were in the office yesterday. Now go back to your office and act a stupid cheating. So hey, what's right? is వాళ్ళు చేసి పోనీ ఓపెన్ చేద్దాం అని డిసైడ్ చేద్దాం ఈ రెండిట్లో ఒకటి పట్టుకో చూసావా అందులో నా పేరుందా నా లవ్ స్టోరీలో విల్లనే లేడు అనుకున్నాను వచ్చేసాడే చాక్లెట్ మేరే జాన్ చెట్లు నా పేరుందా నీకు భయం నాకేటి భయం ఆ చెట్లు ఎక్కడ నా పేరు ఉంటుందో నీకు భయం నాకేం భయం లేదు ఆ చెట్లు నా పేరు ఉంటే నన్ను ప్రేమిస్తావా ఒకవేళ వాళ్ళ పేరుంటే నీకు భయం ఏంటయ్యా వాహ్ లుకింగ్ బ్యూటిఫుల్ అచ్చిటి చూశాను నీ పేరు లేదు నువ్వు ఇంకా వెళ్తావా పప్పి పప్పీయా ఎక్కడ పప్పి ఏదో పెట్నేంలో ఉంది ఎస్ జాను నేను పెట్లాంటి వాడిని ఐ లవ్ లవ్ స్టోరీస్ పట్టేస్తావా ట్రై చేస్తా ఐ విష్ ఆల్ అజయ్ డాడీ నిన్ను పప్పీని నమ్మి ఈ ఫంక్షన్ ఏర్పాట్లు అప్ప చెప్పారు పర్టికులర్లీ స్ట్రేంజర్స్ రాకుండా చూసుకో ఓకే ఇక్కడ మా పేరెంట్స్ వెడ్డింగ్ యానివర్సరీ జరుగుతుంది సో నన్ను డిస్టర్బ్ చేసుకో మీ పేరెంట్స్ హలో హాయ్ కంగ్రాచులేషన్ కంగ్రాచులేషన్ సో మచ్ ఓకే అంత మీది లవ్ మ్యారేజా అరేంజ్ మ్యారేజ్ అరేంజ్డ్ మ్యారేజా నో ప్యూర్ లవ్ మ్యారేజ్ వావ్ స్ట్రాంగ్ అండ్ స్ట్రాంగ్ లవ్ మ్యారేజ్ అసలు వీళ్ళ లవ్ స్టోరీ విన తర్వాతనే నాకు ప్యాషన్ స్టార్ట్ అయింది ఆఫ్ దే లవ్ యూ షుడ్ సార్ ఆ ఫస్ట్ ఎపిసోడ్ చెప్పరా ఇప్పుడు అవన్నీ ఎందుకు పప్పి చెప్పమనుండి మేడం ప్లీజ్ ప్లీజ్ ఆంటీ పప్పి అడుగుతున్నాం కదా ఓకే చెప్పండి సార్ వీళ్ళింటికి పెళ్లి చూపులకి వెళ్ళారు ఓకే ఆ స్మైల్ చూడగానే నా తిల్ జారింది లవ్ ఫస్ట్ స్మైల్ అమ్మాయిని లోపలికి తీసుకెళ్ళారు కాసేపు ఆగి ఏదో వంక చెప్పి నేను అటే వెళ్ళాను తను ఫ్రెండ్స్ తో ఉంది నన్ను చూసి నవ్వుతోంది ఏంటా అని చూస్తే నేను వెళ్ళింది వాళ్ళ కిచెన్ లోకి తను కానీ చిన్న పేపర్ మీద ఐ లవ్ యూ అని రాసి ఓకే అక్కడే ఉన్న రైస్ డబ్బాలో పడేసా వావ్ దూరం నుంచి అబ్జర్వ్ చేస్తాం షాక్ ఎందుకు అంకుల్ ఎందుకంటే తను వచ్చి ఆ చీటీ తీసేలోపే వంట చేయడానికి వచ్చిన వాళ్ళ అమ్మ తీసింది అప్పుడేమైంది పెళ్ళయింది అయ్యి ట్వంటీ ఫైవ్ ఇయర్స్ అయ్యింది అంకుల్ మీ లవ్ స్టోరీ బిగినింగ్ అద్దరి అవును అంకుల్ ఇవాళ మీ లవ్ ని ఎలా ఎక్స్ప్రెస్ చేశారు ఏంటి ఆల్రెడీ చెప్పేసాను కదా ఆ చిట్లో చూడు ఆ చిట్లో నా పేరు ఉన్నా లేకపోయినా నువ్వే ఫిక్స్ అయిపోయాను అంతవరకు వాడి ధైర్యం ఏం చూశారు పప్పి నా ధైర్యం ఏంటో వాడికి రేపు చూపిస్తా చూపిస్తా నా ధైర్యం ఏంటో వాడికి చూపిస్తా హాయ్ జాన్ ఏంటి ఎలా వచ్చారు నీకు వార్నింగ్ అవట ఐఎం సీరియస్ వెళ్ళేటప్పుడు ఇద్దరులే కానీ అట్లా చూడు నాకు కొత్త పెయింటింగ్ ఇవాళ వేసాను ఎలా ఉంది బాగుంది కానీ నీ పద్ధతే బాలేదు ఏమైంది ఎందుకు నా వెంట పడుతున్నావు ప్రేమను చూడడానికి పాయింటే కదమ్మా ఏం పప్పి ఏం తెలుసా ఇతన్ని లవ్ చేయాలి ఏంటి ఏం తెలియాలి గోల్ఫ్ వచ్చా గోల్ఫ్ క్రికెట్ ట్వంటీ ట్వంటీ టెస్ట్ అంటే కూడా పడదు సింహం జోక్ చెప్పడవచ్చా సింహం జోక్ బుగ్గులు కూడా లేవు వచ్చేస్తారే ఏం తెలుసా నిన్ను లవ్ చేయాలి గ్రాఫిటీ గ్రాఫిటీ తెలుసు నాకు పప్పి గ్రాఫిటీ అంటే గ్రేటా ఇండియాలో ముగ్గులేసినా మొగ్గలు వేసినా పర్వాలేదమ్మా ఏం చేయరు అదే ఆస్ట్రేలియాలో అయితే బొక్కలో పెట్టేస్తారు క్రాఫ్ట్ పెద్ద క్రైమ్ తెలుసా క్రైమ్ ఫన్

అనుకో ఇక్కడే పడేస్తా మరి రేపు నాతో బయటికి రావాలి